Hello all, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా బాబుకి అన్నప్రసన్న చేసామండి, మంచి రోజు అని చెప్పేసి. అన్నప్రసన్న చేయాలి అని ప్రతి తల్లిదండ్రులకి అనుకుంటారు కదా, ఎప్పుడు చెయ్యాలి ఏంటి అనేది. ఆడపిల్లలకైతే 5 నెలలు 5 రోజులకి చేయొచ్చంట, మగపిల్లలకి 6 నెలల 6వ రోజున చేయొచ్చంట. అప్పుడు చేయించడం కుదరకపోతే వాళ్ళ పేరు, తిథులు, నక్షత్రాల ప్రకారం ఒక మంచి ముహూర్తం చెప్తారు, మళ్ళీ అప్పుడు చేయించాలి. అన్నప్రసన్న చేసేటప్పుడు మొదటి ముద్ద నాన్న పెట్టాలి అంట, తరువాత అమ్మ పెట్టాలి, తరువాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టాలి. మొదటిసారి అన్నం పెట్టేటప్పుడు అదే పరమాన్నం పెడతాం కదా, అది ఖచ్చితంగా ఆవు పాలతోనే చేసి పెట్టాలి. ఇంకా చెప్పాలంటే పిల్లల విషయంలో మనం ఏదో అనుకుంటాం, ఇంకేదో జరుగుతుంది. ఎంత మంచిగా జరుపుతాం అనుకుంటే వీళ్ళు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇక్కడైతే మా చిన్నోడు ఎంత ఏడ్చేసాడంటే ఆ రోజు అందరినీ చూసేసి, ఎప్పుడు చూడరు కదండి, ఏదో అకేషన్ అయితే ఇంట్లో అందరికీ వస్తారు, అప్పుడు ఎంత ఏడ్చాడు. అన్నప్రసన్న అనేసరికి ఏం ముడతారో ఏం ముడతారో అని అందరూ ఆతృతగా చూస్తారు. మా వాడైతే ఫస్ట్ ఫ్రూట్స్ అయితే తీసాడు, తర్వాత బుక్కు పెన్ను తీసాడు. ఇంకా ఈ కార్యక్రమం అంతా అయిపోయాక ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాం కదండి, వాళ్ళందరికీ తాంబూలాలు అయితే ఇచ్చాము. మా సుప్రియ స్వీట్ కూడా చేసింది. మా సైడ్ అయితే ఒక ఆచారం అయితే ఉందండి, అన్నప్రసన్న చేసేటప్పుడు తాతగారే వెండి గిన్నె కొనాలి, అందులోనే పరమాన్నం పెట్టాలి. ఇప్పుడు చూడండి, చేసేటప్పుడు అంతా ఏడ్చేసి ఇప్పుడు ఎంత సైలెంట్గా వాళ్ళ నాన్నమ్మ ఒళ్ళో కూర్చొని నవ్వుతున్నాడో.
రోజుకే
మా చిట్టి తల్లి మాత్రం మా అమ్మ తరువాత చాక్లెట్స్ మరి ఎప్పుడు ఇవ్వదని దొరికిందే చాయిస్ అన్నట్లు టపటపలాడించేస్తుంది చాక్లెట్స్ అన్ని నిన్ను. మా బాబుని అందరూ బ్లెస్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. Thank you for watching.